నా డైట్లో నేను 30 డేస్ అయితే కంప్లీట్ చేశానన్నమాట. సో ఈరోజు 13th day. నా మీల్ వచ్చేసి వెజ్ నాన్ వెజ్ అండి. అలానే ఇది 2 పూట్ల మీల్ అనమాట. ఒకటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డైట్లో 250 గ్రామ్ చికెన్ తీసుకోవచ్చు కాబట్టి ఇక్కడ అట్లీస్ట్ 70 గ్రామ్ కూడా ఉండదన్నమాట. సో దాంట్లోకి ఒక టమోటా తినొచ్చు కాబట్టి ఒక టమోటా తీసుకున్నాను, ఫుల్గా తీసుకోలేదులేండి. సగం ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. అలానే ఉప్పు సేమ్ అండి, మిగతావి 1 లేదా 2 పచ్చిమిరకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొత్తిమీర, పుదీనా, అలానే మనకి ఇంట్లో చేసి పెట్టుకున్న పొళ్ళు ఉంటాయి కదా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, ఇవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. సో దీంట్లో మనం ఆయిల్ ఏమి వాడం కాబట్టి మనము నెయ్యితో కానీ లేదంటే బటర్తో కానీ కోకోనట్ ఆయిల్తో కానీ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ప్రతిదీ కూడా కుక్కర్లోనే చేసుకుంటాను, ఎందుకంటే కుక్కర్లో మనకి నెయ్యి ఎక్కువ పట్టదు, అలానే చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఇక్కడ నాకు కావాల్సినంత నెయ్యి వేసుకున్నానండి. ఇది నేను మొన్న తయారు చేసుకున్న నెయ్యి అనమాట, నా ఛానల్లో ఉండిద్దండి. సో ఆ నెయ్యే వాడుకుంటున్నాను. అది కొంచెం కరిగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు కూడా కొంచెం వేయించుకుందామండి. మరీ ఆయిల్లో కలర్ వచ్చేంత వరకు కాకుండా, ఎందుకంటే ఆ నూనె అనేది ఇక్కడే పీల్చుకుంటాయి కదా. సో అందువలన జస్ట్ లైట్గా వస్తే సరిపోయిద్ది. కొంచెం అయితే చేంజ్ అయింది. తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను. ఆ పేస్ట్ కూడా వేసుకొని కొంచెం వాసన పోయేంత వరకు కూడా కలుపుకుంటున్నాను. అలానే టమోటాలను వేసుకుంటున్నానండి. టమోటాలు కూడా కొంచెం మెత్తబడేంత వరకు కూడా వేయించుకుంటున్నాను. సో ఇంకా మనకి కావాలంటే 250 గ్రామ్ చికెన్ తీసుకోవచ్చండి. ఇంకా ఎక్కువ కర్రీ వచ్చిద్ది, నేను అంత తినలేను, ఎందుకంటే దీంతోపాటు ఖచ్చితంగా వెజ్ తీసుకోవాలి కాబట్టి నాకు వెజ్ ఇది సరిపోతాయి. ఇంకా నాకెంత పొట్టగా పడుతుందో అంత మాత్రమే నేను తీసుకుంటున్నాను. సో ఒకసారి కలుపుకున్నాను కదా, ఇంక సరిపోయిద్దండి. చికెన్ అయితే వేసుకుంటున్నాను. చికెన్ తినటం వలన ఆ రోజంతా అస్సలు నీరసం అనేది రాదు, మంచిగా యాక్టివ్గా ఉంటారనమాట. నేను ఉంటానండి యాక్టివ్గా. చికెన్ వేసుకున్నాను కదండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపిన తర్వాత ఉప్పు కూడా వేసుకుంటున్నాను.
ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం కలిపిన మామూలుగా చికెన్ కూరలాగండి. కాకపోతే అక్కడ ఆయిల్ మనం అన్ని మసాలాలు అవన్నీ వేసుకుంటాం, మరి అవన్నీ లేవు కదా ఇక్కడ, ఇది డైట్లోది కదా. పచ్చిమిరకాయలు కూడా వేసుకొని ఒకటే పచ్చిమిరకాయ. సో మొత్తానికి చికెన్ కూర అయిపోయింది అండి. 5 విజిల్స్ వచ్చేంతవరకు ఉంచితే సరిపోయిద్ది, అయిపోయిద్ది. ఇక్కడ ఒక బీరకాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. అలానే దీంట్లోకి ఉప్పు, కారం, పసుపు, కావాలంటే పాలు కూడా వేసుకోవచ్చు అన్నమాట. పాలు ఉంటే పాలు వేసుకోవచ్చండి. ఒక పచ్చిమిరకాయ, సేమ్ నెయ్యి. అదే కుక్కర్లో చేస్తున్నానండి, మాడిద్దేమో అనేసి అనుకోకండి. ఎందుకంటే చికెన్ 5 విజిల్స్ వచ్చిన తర్వాత తీసాను కదా, కొంచెం అడుగంటున్నట్టుంది. ఎందుకంటే ఈ డైట్ చేసేటప్పుడు బోల్డ్ అని గిన్నెలు ఉంటాయండి, ఆ గిన్నెలు కడగలేక నాకు అసలు ఎంత బాధ అనిపించిద్దో. కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకొని కొంచెం వేగిన తర్వాత మనము సగం ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, సగం ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. వేసుకొని అవి కూడా కొంచెం కలర్ మారేంత వరకు సరిపోయిద్ది. ఇది కుక్కర్లో ఏమో విజిల్ పెట్టిన అవసరం లేదండి, ఎందుకంటే మనకి బీరకాయ చక్కగా ఉడికిపోయిద్ది. అంత మామూలుగానే మనకి బీరకాయ, ఈ ఆనపకాయ ఇవన్నీ కూడా త్వరగా ఉడికిపోతాయి కదా. ఇది కూడా అండి బీరకాయ కూడా మీరు ఫ్లేవర్ కావాలి అనుకుంటే కొంచెం కొంచెం ఇది వేసుకోవచ్చు అనమాట. అంటే వెల్లుల్లి రేకలు కూడా వేసుకోవచ్చు. నాకు అవసరం లేదులేండి వెల్లుల్లి రేకలు, ఇవన్నీ ఫుడ్ మనం డైరెక్ట్గా తింటున్నాం కదా. సో తర్వాత బీరకాయలు వేసుకోవాలండి. చక్కగా బీరకాయలను కూడా ఒకసారి అవన్నీ కలపాలి. చూసారా, ఆయిల్ అనేది అస్సలు లేదనమాట. సో గమ్మున అడుగంటుతూ ఉంటాయండి, మనకి ఆయిల్ అనేది ఇక్కడ ఉండదు కాబట్టి. అలానే మనము ఎక్కువ ఎక్కువ వేయలేం కదా, నూనె కానీ అది నెయ్యి కానీ ఏదైనా కానీ. సో ఒకసారి మొత్తం అంతా కలుపుకున్న తర్వాత చూసారు కదండి, అప్పటికే ముక్క అనేది మెత్తబడిపోతుంది. ఇప్పుడు పసుపు కారము వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలిపి ఒక 10 నిమిషాలు ఉంచితే సరిపోయిద్దండి. చక్కగా కూర అయితే ఉడికిపోయిద్ది అనమాట. విజిల్స్ ఏం పెట్టట్లేదు నేను, ఒక 10 నిమిషాలు అలా. ఈ టైంలో కొంచెం పాలు కూడా పోసుకోవచ్చండి. సో ఫైనల్గా అయితే బీరకాయ కూర కూడా అయిపోయింది, చూసారు కదా. సో వెజ్ ఎంత తీసుకున్నా మనం వెజ్ ఎంతైనా అన్లిమిటెడ్ అండి, ఎంతైనా తీసుకోవచ్చు. కాకపోతే నాన్ వెజ్ అనేది లిమిట్ ఉంటుంది. బీరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. సేమ్ చికెన్ కూర కూడా రెడీ అయిపోయింది. హాఫ్ చిప్ప కొబ్బరి తినొచ్చు కాబట్టి కొంచెం కొబ్బరి తీసుకున్నాను. సలాడ్ అండి, క్యారెట్ ఈవినింగ్ తింటాను. సో గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, ఎగ్స్ అయినా తీసుకోవచ్చండి. నాకు ఈ ఫుడ్ సరిపోయిద్ది ఈ పూటకి. సో అంతే.
చూసారు కదండి, ఈవినింగ్ వచ్చేసి 3 ఎగ్స్ని బాయిల్ చేసుకున్నాను. దీన్ని ఫ్రై కూడా చేసుకోవచ్చు. అలానే నట్స్ తీసుకున్నానండి, వాల్నట్స్, బాదము, అలానే క్యారెట్ ఒకటి తీసుకున్నాను, ఇంకొంచెం కొబ్బరి తీసుకున్నాను. సో ఈరోజు ఈవినింగ్ మీల్ అండి. సో ఈరోజు ఉదయం మీలు, ఈవినింగ్ మీల్ అనమాట. ఇలా నేను 2 పూట్ల మీల్ని ఒక వీడియో చేసి మీకు పెడుతున్నాను. ఇదివరకు ఇదంతా కూడా నేను ఒక మీల్లో తినేదాన్ని అనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.